ఆది కాండం 43వ అధ్యాయంలో చూసినట్లయితే యాకోబు తను ఎక్కువగా ప్రేమించిన తన కుమారుడైన యోసేపునకు ఈ పరిమళ ద్రవ్యాలు పంపిస్తూ ఉన్నాడు. 11వ వచనం చూడండి, 43వ అధ్యాయం ఆది కాండం. వారి తండ్రి అయిన ఇశ్రాయేలు వారితో, అట్లయినా మీరు ఇలాగు చేయండి, ఈ దేశమందు ప్రసిద్ధములైనవి అనగా కొంచెము మస్తకి, కొంచెము తేనె, సుగంధ ద్రవ్యములు, బోళము, పిస్తాచకాయలు, బాదము కాయలు మీ గోనెలలో వేసుకుని ఆ మనుషునికి కానుకగా తీసుకుని పోవుడి. ప్రియులారా, ఈ పరిమళ ద్రవ్యాలు మన జీవితాల్లోని గుణలక్షణాలు. ఈ గుణలక్షణాల ద్వారా మన ప్రియుడైన యేసు ప్రభు వారిని సంతోషపరిచే రీతిగా ఉండాలి. సంఘమనే ఈ కన్యక పరిమళ వాసనను వెదజల్లుడు ద్వారా సంఘము క్షేమాభివృద్ధి పొందాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. తద్వారా అనేకులు ఈ పరిమళ సువాసనను ఆఘ్రాణించి సంఘములోనికి చేర్చబడాలి అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను.
Then the father realized that was the very time Jesus had told him, "Your son will live." And he and his entire household believed in Jesus. This was the second miraculous sign Jesus did in Galilee after coming from Judah. ఇక్కడ మీరు గమనించండి, he and his, ఆయనను ఆయన ఇంటి వారందరూ యేసయ్యను నమ్మెను. ఎవరిని బట్టి జరిగింది ఈ మాట మీరు ప్రాముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎవరిని బట్టి తన కుటుంబం అంతా మారింది. ఒక్కసారి మీరు ఆలోచించండి. Faith transforms, faith pursues, faith persists, faith rewards and faith transforms. ఇక్కడ ఈ మాట నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే మీరు ఆలోచించండి, ఆ రోజు కానీ ఆ రాయల్ అఫీషియల్, నేను గొప్ప స్థాయిలో ఉన్న వ్యక్తిని, నేను చిటికేస్తే అందరు నా దగ్గరికి రావాలి, నా దగ్గర ఇంత డబ్బు ఉంది, నేనేంటిది ఆయన దగ్గరికి వెళ్ళేది, ఎవరో యూదుడి దగ్గరికి నేనేంటిది వెళ్ళేది అనేది ఆలోచించుంటే ఈరోజు ఆయన గురించి మనం చదివేవారం కాదు. ఆ కుటుంబంలో ఉన్న పెద్ద పురుషుడు, తండ్రి, భర్త, మీరు గమనించాలి. ఆ కుటుంబానికి ఒక అధికారిగా, ఒక శిరస్సుగా ఉన్న ఆ గవర్నమెంట్ అఫీషియల్ని మీరు గమనిస్తే ఆయనను బట్టి కుటుంబం అంతా రక్షింపబడింది. One man's faith change the faith of entire the family అనేది మన జీవితాల్లో. ఆ ఎంటైర్ ఫ్యామిలీ ఫేత్ చేంజ్ అయిందంటే because one man pursued Jesus, one man had persistence in faith, one man was rewarded. ఆయన యేసయ్య చేసిన అద్భుతాన్ని చూడలేదు, ఆయన యేసయ్యని చూశారు.
He did not see a miracle. ఆయన దారిలో ఉన్నప్పుడు అద్భుతం ఆయనకు తెలియదు. ఎప్పుడైతే ఆయనకు చెప్పారో ఆయన కనుక్కున్నాడు, ఇది ఎప్పుడు జరిగింది, ఏ సమయంలో జరిగింది, ఈ సమయంలో ఆయన అదే మాట చెప్పారని చెప్పి ఆయన అద్భుతాన్ని చూడకుండా, అద్భుతాన్ని చూడకముందే యేసయ్య చెప్పిన మాటని నమ్మి ప్రయాణం ప్రారంభించగా ఆయన నమ్మాడు, ఆయన కుటుంబం కూడా నమ్మింది. So I request everybody here, family's faith, family's glory, ఫ్యామిలీలో మిరాకిల్స్, ఫ్యామిలీలో హీలింగ్, ఫ్యామిలీ దేవుడికి మహిమార్థంగా జీవించాలంటే the first and the foremost thing, men of the house has to come to Jesus. పురుషులు దేవుడి దగ్గరికి రావాలి. పురుషుడు విశ్వాసంలో పట్టుదలతో జీవించాలి. పురుషులు ఎప్పుడైతే నమ్ముతారో దేవుడు ప్రతిఫలం ఇస్తాడు, దేవుడు మీరు కోరుకున్నది మారుస్తారు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. ఈ కుటుంబం మారింది, దేవుడు మీ కుటుంబాలలో కూడా మార్పును తేనుగాక. ఆమేన్. ఈరోజు మీరు గమనించండి, ఈ కుటుంబంలో ఒక మార్పు జరిగిందంటే ఒకటే రీజన్, ఆయన యేసయ్యను నమ్మాడు, నమ్మిన మాటను తీసుకొని ఆయన ఇంటికి వెళ్ళాడు. ఈరోజు మీరు నమ్మండి, ఆయన మన కోసం మరణించి పునరుద్ధానుడైన దేవుడు, మన పాపాల నిమిత్తం మరణించి పునరుద్ధానుడైన ఆ గొప్ప దేవుడు ఈరోజు మనకి దేవుడుగా మనల్ని ఎంచుకున్నారు అనంటే మనకు కలిగిన గొప్ప భాగ్యం. ఆ భాగ్యాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. Please use it. మీ జీవితాలలో ఎప్పుడైతే మీరు విశ్వాసంతో నమ్మి ఆ వాక్యాన్ని తీసుకొని వెళ్తారో, మీరే కాదు మీ కుటుంబం కూడా మార్పు చెందుతుంది. మీ ప్రార్థనా జీవితం, మీ విశ్వాస జీవితం, మీ స్వభావం దేవుణ్ణి మార్చే విధంగా, ఎవరికైనా పిల్లలు లేకపోతే మీ భార్యలను ఇంకా ఆధ్యాత్మికంగా బలపరిచే విధంగా, మీరు కుటుంబాలతో ఉంటే, పిల్లలు ఉంటే మీ పిల్లలు ఆధ్యాత్మికంగా బలపడాలి అని అంటే మీ విశ్వాసము, మీ ప్రార్థన మీ కుటుంబాలను, మీ బిడ్డలను మారుస్తుంది. మీరు జీవితాల్లో దేని కొరకైనా మీరు బహుబలంగా మీరు ప్రార్థిస్తుంటే మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీ విశ్వాసమే మీ జీవితాల్లో గొప్ప కార్యాలు చేస్తుంది. ఆ విశ్వాసము దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్.